అస్సలం అయికం guys, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ అయితే సగ్గు బియ్యంతో బుల్లెట్స్ అనమాట. అయితే ఫస్ట్ వచ్చేసి ఆలు, ఒక ఆలు ఉంటుంది కదా, అది బాయిల్కి పెట్టేసుకోండి. తర్వాత సగ్గు బియ్యం ఉంటుంది కదా, సగ్గు బియ్యంని ఇక్కడ మా మమ్మీ చూపిస్తున్నట్లు కోర్స్గా గ్రైండ్ చేసుకొని పౌడర్ చేసుకొని బౌల్లోకి తీసివేసుకోండి. తర్వాత అలాగే మీ దగ్గర బియ్యం పిండి ఉంటే బియ్యం పిండి వేసుకోండి, లేకపోతే కొద్దిగా బియ్యం ఉంటుంది కదా, అది కూడా కొద్దిగా పౌడర్ చేసుకొని వేసుకోవచ్చు, ఏం కాదు. ఇంకా దీంట్లోకి బాయిల్ చేసుకున్న ఆలు, అలాగే సన్నగా చాప్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, జీలకర్ర, అలాగే కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, అలాగే సన్నగా చాప్ చేసుకున్న అల్లం వెల్లుల్లి ఇవి కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అవసరం అయితేనే వాటర్ వేసుకోండి. ఇక్కడ మమ్మీ చూపిస్తుంది కదా, కొద్దిగా వాటర్ అయితే తీసుకుందనమాట. అలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా పిండిని తడుపుకొని ఒక 10 మినిట్స్ వరకు రెస్ట్ ఇవ్వాలి. రెస్ట్ ఇచ్చేసిన తర్వాత ఇట్లాగా మీకు నచ్చిన షేప్లో అయితే వేసేసుకోవచ్చు. ఒక సైడ్ బాగా కుక్ అయిన తర్వాత రెండో సైడ్కి టర్న్ చేసుకొని ఇట్లాగా బ్రౌన్గా వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకుంటే క్రిస్పీగా ఉంటాయన్నమాట. ఇక్కడైతే నేను టేస్ట్ చేస్తున్నాను. మొన్న చేసుకున్న మోమోస్ చట్నీ ఉంది కదా, దాంతో అయితే టేస్ట్ చేస్తున్నాను అనమాట. బాగుంది, యావరేజ్గానే ఉంది. ఒక్కసారి అయితే ట్రై చేయొచ్చు. Bye, thank you so much.